హాయ్ ఫ్రెండ్స్, సౌండ్ వినిపిస్తుందా? వీళ్ళు వర్క్ స్టార్ట్ చేసినట్టున్నారు. మొన్న చూపించలే నాకు, అది ఏంటో తెలియదు కానీ సౌండ్ దారుణంగా వస్తుంది. ఓకే, అయితే మా ఇంట్లో మల్లన్న పట్నాలు వేసుకున్నాం, కొమురవెల్లి మల్లన్న పట్నాలు. సో ఆ వీడియో షార్ట్స్ పెడతాను చూడండి. చాలా రోజుల తర్వాత దేవుని వీడియోలు. నేను ఇంటికాడ ఉంటే ఇప్పటికి సూపర్గా తీసేవాడిని, మంచిగా పెట్టేవాడిని, మంచి వ్యూస్ ఉండేవి. కానీ నేను మా డాడీని కూడా తీయమని చెప్పిన, తీసి పంపి అని చెప్పినా కానీ మా డాడీ చెప్పిండు మాకు అంత టైం, పూజలు ఉంటారు కదా, తీసే టైం ఉండదు, అందరు బిజీయే, నా తమ్ముడు బిజీయే, అందరు బిజీయే, తీయడానికి ఛాన్స్ లేదు. సో అందుకే ఓన్లీ షార్ట్ వీడియోస్ అన్న పంపి అంటే షార్ట్ వీడియోస్ పంపించాను. సో అవి పెడతాను. సో సో నేను ఉంటే మంచిగా సూపర్గా తీసేవాడిని. అండ్ వాటి చరిత్ర గురించి, అది ఎందుకు జరుపుకుంటారు, సో ఎన్నేళ్ళ నుంచి స్టార్ట్ అయింది, ఎప్పటి నుంచి స్టార్ట్ అయింది అనేవి తెలుసుకుందాం. అయితే పురాణాలు ఇతిహాసాలు కాబట్టి ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా చెప్తారు. సో ఏ రకంగా చెప్పినా దేవుడు ఒక మంచి జరగడానికి చేస్తాడు కాబట్టి సో దాన్ని మంచిని బిలీవ్ చేయాలి. కానీ సో ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా చెప్తారు. సో మళ్ళా చెప్పే దాంట్లో చెప్పేది కూడా వాళ్ళు ఏమన్నా తప్పేం చెప్పరు. సో ఆ ఒక్కొక్కటి చెప్తే ఒక్కొక్క టాపిక్ ఉంటుంది అన్నట్టు. ఇంటెన్షన్ అనేది ఈ ఇట్లా ఏ మనుషులు అనేవాళ్ళు కలిసి ఉండాలి, ఆ కుటుంబాలు కలిసి ఉండాలి, సో ఇంట్లో అందరూ కలిసి ఉండాలి, దైవభక్తి ఉండాలి. సో దానిలో ఈ రకంగా చేస్తే ఇలా ఉంటుంది అని ప్రతిదానికి ఒక అర్థం ఉంటుంది అన్నట్టు. సో అవి చాలామందికి తెలియదు. సో తెలా తెలియాలి అంటే కూడా అంత ఈజీగా ఎవరికి ఇప్పుడున్న జనరేషన్లో చెప్పడం చాలా అరుదు. ఎవరో ఇక పాతకాలంలో అప్పటి వాళ్ళు ఉన్న వాళ్ళు వాళ్ళని అడిగితే వాళ్ళకి మాత్రమే తెలుసు, వాళ్ళు కూడా ఎవరు లేరు ఇప్పుడు. ఇప్పుడున్న వాళ్ళు ఏం చెప్తారంటే, నేను చూసే కదా చాలా టెంపుల్స్లో అడిగితే ఇది చాలా ఏళ్ళ కాలం నాటిది, చాలా ఏళ్ళ కాలం నాటిది అని చెప్తారు తప్పించి, సో దీనికి చాలా ఏళ్ళ చరిత్ర ఉంది అంటే ఎగ్జాక్ట్ అనేది ఎవరు చెప్పలేకపోతారు. ప్లస్ ఎగ్జాక్ట్ స్టోరీ అని చెప్పలేరు. ఎగ్జాక్ట్ స్టోరీ అనేది కొందరికి మాత్రమే తెలుస్తుంది. సో కొందరు మాత్రం ఇప్పుడు ఉండరు. సో తెలిసినవి వాళ్ళు తప్పుదని నేను అనట్లే, ఎందుకంటే జనరేషన్ అనేది చేంజ్ అయిన కొద్దీ ఎవరికి అడిగే ఇంట్రెస్ట్ వాటి మీద పెట్టరు. సో దానివల్ల ఏదైనా సరే తెలుసుకుంటారు, వాళ్ళు తెలిసిన మంది వాళ్ళు చెప్తారు. నేను తప్పని చెప్తలేను, కానీ సో జనరేషన్ చేంజ్ అయిన కొద్దీ ఇంట్రెస్ట్ అన్న పడిపోతుంది, దాని మీద ఫోకస్ పెట్టరు అంతే. ఓకే ఫ్రెండ్స్, ఇందులో ఉన్న తప్పు ఉంటే క్షమించండి. సో ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సాయి మీడియా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thank you for watching.